మదనపల్లి పట్టణంలో నవజీవన్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో కార్మిక కుటుంబాల నందు 10 మరియు ఇంటర్ ఫలితాలలో వికసించిన విద్యా కుసుమాలను ఘనంగా సన్మానించారు. కష్టమంటే ఏమిటో గ్రహించిన విద్యార్థులు భావి భారత పౌరులుగా ఉన్నత శిఖరాలను మరింత కష్టపడి చేరుకోవాలని వక్తలు సూచించారు. నవజీవన్ వెల్ఫేర్ సొసైటీ ప్రధాన కార్యదర్శి జి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కురవంక సర్పంచ్ పసుపులేటి చలపతి, మదనపల్లి మండల విద్యాశాఖాధికారి ప్రభాకర్ రెడ్డిలు హాజరయ్యారు. విద్యకు మించిన విలువైన ఆస్తి సమాజంలో మరొకటి లేదని, కష్టమైనా ఇష్టపడి చదివి మంచి భవిష్యత్తుకు మార్గం వేసుకోవాలని పిలుపునిచ్చారు. జి కృష్ణమూర్తి మాట్లాడుతూ తాను కార్మిక కుటుంబం నేపథ్యంలో నుంచి వచ్చిన వాడినని, కష్టమంటే తమకేమిటో తెలుసునని, కావున విద్యార్థులను ప్రోత్సహించి సన్మార్గంలో తీసుకువెళ్ళటానికే ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. సంస్థ కోశాధికారి కృష్ణపూజిత మాట్లాడుతూ తాను కార్మిక కుటుంబం నుంచి వచ్చి కష్టపడి ఇష్టంగా చదివి నేడు మంచి భవిష్యత్తును అందుకున్నానని, ఇదే స్ఫూర్తితో ప్రోత్సహించేందుకు ఈ కార్యక్రమం
కృష్ణారెడ్డి సిద్ధార్థ కాలేజీలో చదువుతున్నాను. నాకు ఇంటర్లో 700 మార్క్స్ వచ్చాయి. ఈ ప్రతిభా పురస్కారం అందిస్తున్న కృష్ణమూర్తి సార్కి ధన్యవాదములు. అండ్ ఇది రావడానికి కారణమైన మా తల్లిదండ్రులకు కూడా ధన్యవాదములు. చదువు అనేది ఒక ఆయుధం, చదువుకోవాలి. చదివిస్తే ఏమైనా సాధించవచ్చు.
నా పేరు మౌనిక. నేను ఇంటర్ శ్రీ మదనపల్లి జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. నాకు ఇంటర్లో 800 మార్క్స్ వచ్చాయి. ఈ ప్రతిభా పురస్కారం ఇచ్చినందుకు శ్రీ కృష్ణమూర్తి సార్ గారికి నేను నమస్కారాలు చెప్తున్నాను. నేను చదివిన దానికి నాకు సహకరించిన మా అమ్మ, మా నాన్నలకి కృతజ్ఞతలు చెప్తున్నాను.